మద్యం కుంభకోణం వ్యవహారం ఇప్పటికే థాయ్ వెళ్ళింది, దుబాయ్ వెళ్ళింది, అక్కడ కూడా మొత్తం ఆస్తులు ఉన్నాయి, అక్కడ కూడా కంపెనీలు పెట్టారు, పెట్టుబడులు పెట్టారు అనేది ఇందులో. అందుకే ఇంటర్పోల్ని, సిబిఐని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇప్పటికే ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది. అయితే ఇప్పుడు తాజాగా తెలంగాణలో కూడా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన లింకులు, అది కూడా అప్పట్లో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్తో చాలా సన్నిహితంగా ఉండేవారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళిద్దరికి మధ్య అలాగే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి తెలంగాణలో ఈ లిక్కర సొమ్ముతో కొన్న ఆస్తులు ఉన్నాయి అంటూనే అప్పట్లో ఉన్న కేసీఆర్ కూడా ఈ మద్యం లింకులు ఉన్నాయి అనేది. అయితే ప్రధానంగా వీళ్ళు చెప్తున్నది ఏంటి, ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్తున్నారు కదా. తెలంగాణలో నమోదైన ఈ ట్యాపింగ్ కేసులో నిందితుడైన శ్రవణ్ రావు బీఆర్ఎస్కు పెద్దలకు సన్నిహితుడు. అయితే ట్యాపింగ్ అవసరమైన సాంకేతిక పరికరాలను శ్రవణ్ రావు కంపెనీ పేరు మీద కొన్నారట. ఈ క్రమంలోనే ఆయన కూడా ట్యాపింగ్ కేసులో నిందితుడిగా చేర్చారు. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే ఇదే శ్రవణ్ రావు ఏపీలో మద్యం స్కామ్ నిందితులకు దుబాయ్లో తన ఫ్లాట్లో ఆశ్రయం ఇచ్చారట. ఇది ఇక్కడ కీలకమైన అంశం. నెలకి సుమారు ఐదు లక్షల అద్దె వదులుకొని మరి ఫ్లాట్లో ఆయన ఆతిథ్యం ఇచ్చారు. శ్రవణ్ రావు కూడా కొన్నాళ్ళు వారితో కలిసి అదే ఫ్లాట్లో ఉన్నారంటే ట్యాపింగ్ అలాగే లిక్కర్ బంధం ఎంత బలమైందో అర్థం చేసుకోవచ్చు అనేది. రాజకేశ్ రెడ్డి, శ్రవణ్ రావు ఇద్దరు కూడా సన్నిహితులు. ఈ క్రమంలోనే ఇద్దరు నిందితులు కిరణ్ కుమార్ రెడ్డి అలాగే వరుణు చాణక్య దుబాయ్లోని ఫ్లాట్లో ఆశ్రయం పొందారు అనేది బీఆర్ఎస్ సిఫార్సు చేసిన కాంట్రాక్టర్లకు ఏపీలో పనులు అప్పగించడం, ఏపీలో వైసీపీ నేతలకు తెలంగాణ సాగునీటి ప్రాజెక్టుల కాంట్రాక్టులు దక్కడం, ఆ రెండు పార్టీల మధ్య క్విడ్ ప్రోకోకు మరో ఉదాహరణ. ఒకే సమయంలో రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న దర్యాప్తులు ఇప్పటికీ ఈ సంగతులు బయటపడ్డాయట. లోతుకు వెళ్లే కొద్దీ మరిన్ని మిలాఖత్తలు కూడా వెలుగులోకి వస్తాయేమో అనేది ఆంధ్రజ్యోతి రాస్తున్న కథనం. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఏపీ లిక్కర్ సొమ్ముతో తెలంగాణలో ఆస్తులు కొన్నారు. వాస్తవానికి అప్పటి ప్రభుత్వం పూర్తిగా సహకరించింది. అటు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, మొన్న మధ్యన షర్మిల ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారు అనేది, చాలామంది ఫోన్లు ట్యాప్ అయ్యాయి అనేది. ఇప్పుడు తాజాగా ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కూడా అక్కడ సహాయ అంటే తెలంగాణ ప్రభుత్వం సహాయ సహకారాలు అందాయి అనేది, అంటే కేసీఆర్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు. కీలక నేతలను కూడా విచారించడం ఆల్రెడీ ఇప్పటికే మొదలుపెట్టారట.